హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వృద్ధులకు, ఒంటరి మహిళలకు, దివ్యాంగులకు 4016 రూపాయలు, 6016 రూపాయలు ఎప్పటి నుంచి అందిస్తారు, ఏ నెల నుంచి అందించబోతున్నారు, ఏ తేదీ నుండి ఉన్నారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో కొన్ని పథకాలను అయితే ప్రారంభించిన విషయం తెలిసిందే కదా. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా తీసుకొని పేదలందరికీ ఇండ్లు నిర్మించాలని ప్రభుత్వం అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇండ్ల కోసం ప్రజాపాలన దరఖాస్తులు పరిశీలించి అర్హుల జాబితాలను ప్రభుత్వం సిద్ధం చేయడానికి సిద్ధమైందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా 77 లక్షల మంది అప్లికేషన్లు అయితే ప్రభుత్వానికి పెట్టుకోవడం జరిగింది. వీరిలో 36.3 లక్షల కంటే సుమారు 46.7% మంది అర్హులు ఉన్నారని గుర్తించారు. సగానికి సగం అనర్హులైతే ఉన్నట్లు తేలడం జరిగిందనమాట. L1, L2, L3గా జాబితాలు సిద్ధం చేయడం జరిగింది. వీటి ప్రకారం ప్రతి ఏడాదికి నియోజకవర్గానికి 3500 ఇండ్ల చొప్పున మొత్తం 4,50,000 ఇండ్లు అనేది ప్రభుత్వం మంజూరు చేయనుందనమాట. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం సొంత స్థలం ఉన్న వారికి మొదటి L1లో స్థలం లేదు, వారికి రేషన్ కార్డు ఉంది, వారిని L2లో, మిగతా వారిని L3లో కేటాయించడం జరిగింది. మొదటి విడత వచ్చేసి చాలామంది ప్రభుత్వ నిబంధనలు లోబడి కట్టుకోవడం లేదని చెప్పేసి అసిస్టెంట్ ఇంజనీరింగ్ గుర్తించడం జరిగింది. దానివల్ల 600 చదరపు గజాల కంటే అడుగుల కంటే ఎక్కువగా కాకూడదు, 400 చదరపు అడుగుల కంటే తక్కువగా కాకూడదు అనమాట. అప్పుడే మనకు బిల్ అనేది శాంక్షన్ అయితే కావడం జరుగుతుందని చెప్పేసి అప్డేట్స్ అయితే అందనమాట. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఈ నెల పెన్షన్లు అనేది చాలా మంది అడుగుతున్నారు, మాకు పెన్షన్ డబ్బులు రాలేదు, ఎప్పటి నుంచి అందిస్తారు, ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు, ఇప్పటివరకు ఎన్ని జిల్లాలకు ఇచ్చారు ఏంటి అనేది అడుగుతున్నారండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం తెలంగాణలో ఇప్పటికే పెన్షన్లు అనేది ప్రభుత్వం మార్చి నెల పెన్షన్లు అనేది అందిస్తుంది. ఈ నెల పెన్షన్లు అనేది 25 తారీఖు నుంచి వచ్చే నెల 3 తారీఖు అయితే ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి జీవో అయితే రిలీజ్ చేయడం జరిగింది నల్గొండ జిల్లాకు. దాంతోపాటు భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, కరీంనగర్, జనగాము, జగిత్యాల జిల్లాలకు సంబంధించి ఈరోజు సాయంత్రం వరకు అప్డేట్ అవుతాయి. కొన్ని జిల్లాలకు సంబంధించి ఆల్రెడీ లిస్టులో లేని పేరు కూడా డబ్బులు అనేది అందిస్తూ ఉన్నారనమాట. కాబట్టి 2000 రూపాయలు, 4016 రూపాయలు ఇలా ప్రభుత్వం అయితే అందిస్తుంది. మీరు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీరు ప్రతి నెల ఎట్లా తీసుకుంటారో ఆ విధంగానే పోస్ట్ ఆఫీస్లో కావచ్చు, బ్యాంక్ అకౌంట్లో ఒకసారి ఫోన్ చేసి అయినా, నేరుగా కార్యాలయానికి వెళ్ళైనా తెలుసుకొని మీ ఆసరా పెన్షన్లు అనేది ఈ నెల తీసుకోవచ్చు అనమాట. సో మొత్తం మీద పెన్షన్లు అనేది ప్రభుత్వం బడ్జెట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది అనమాట. ఏప్రిల్కి సంబంధించిన నెల అనుకుంటే అర్హులకు త్వరలోనే కొత్త రేషన్ కార్డులతో పాటు వచ్చే నెలలో సన్న బియ్యం కూడా వారికి 6 కేజీల బియ్యం అయితే ఇవ్వాలని ప్రభుత్వం. పిల్లలు పేర్లు కొట్టేసిన వారు, కొన్ని జరిగిన వారికి తప్పనిసరిగా బియ్యం అనేది అందిస్తామని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతూ ఉన్నాయన్నమాట.